నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. dmk ప్రభుత్వం అత్యంత దారిద్ర భావజాలం కలిగిన ప్రభుత్వం. ప్రాంతీయవాదాన్ని రెచ్చగొడుతూ జాతీయ భావాన్ని ప్రజల్లోకి వెళ్లకుండా, దేశం మీద ప్రజలకు ప్రేమ పెరగకుండా ఏకంగా హిందూ సమాజం మీద విషం కక్కడమే పనిగా పెట్టుకొని క్రిస్టియన్ సంబంధించిన పార్టీ అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే చాలా క్లియర్గా వాళ్ళు క్రిస్టియన్స్ అనే విషయాన్ని ఒప్పుకుంటారు. పొద్దున్నేస్తే శ్రీరాముణ్ణి, లేకపోతే సనాతన ధర్మాన్ని, భరతమాతని, హిందూ ధర్మాన్ని వైరస్తో పోలుస్తూ అవమానపరుస్తూనే ఉంటారు. ఇక ఇక్కడితో ఆగిందా అంటే అక్కడితో ఆగితే వీళ్ళు మనుషులు ఎలా అవుతారు? అందుకే అంతకు మించి మేము మనుషులం కాము అని నిరూపించుకునే మరో ప్రయత్నం చేసిండ్రు. సంస్కృతిని, దేశాన్ని, భాషని దేన్ని వదలరు వీళ్ళు విషం చిమ్మడానికి. లోక్సభ సమావేశాల్లో dmk ఎంపీ దయానిధి మారన్ సంస్కృత భాషపై విషం చిమ్మిండు. దానికి ఆ లోక్సభ స్పీకర్ ఓం బిర్లా ధీటైన సమాధానం ఇచ్చిర్రు. భారతీయ భాషలైన సంస్కృతం, హిందీ పట్ల dmk విద్వేషాన్ని నూరిపోస్తుందనడానికి ఆ సంఘటనే నిదర్శనంగా నిలిచింది అని కూడా చెప్పొచ్చు. వీళ్లకు విభజించు పాలించు అనే సూత్రాన్ని అవలంబిస్తూ సీట్లను కాపాడుకుంటూ అధికారంలో ఉండడమే లక్ష్యంగా ముందుకెళ్తూ ఉంటారు. పార్లమెంట్లో హిందీ, ఇంగ్లీష్ భాషల్లో జరిగే చర్చలను వెంట వెంటనే ఇతర భారతీయ భాషల్లోకి అనువదించి ఎంపీలకు వినిపించే సౌకర్యాన్ని దశల వారీగా అందుబాటులోకి తెస్తున్నారు. ఆ క్రమంలో చర్చలను అనువాదించే భాషల్లో సంస్కృతాన్ని కూడా జోడించారు. ఆ విషయాన్ని లోక్సభలో స్పీకర్ ఓం బిర్లా వెల్లడించారు. భారతీయులను అనువనువునా ద్వేషించే dmk పార్టీకి చెందిన ఎంపీ దయానిధి మారన్ ఆ ప్రయత్నాన్ని తప్పుపట్టారు. ఏదో ఘోరం జరిగిపోయిందన్నట్టు నాటకీయంగా డైలాగులు చెప్పారు. అయితే భారతదేశపు భాష, సాంస్కృతిక సంపద గురించి తెలియని అజ్ఞానం నుంచి బయటపడాలంటూ స్పీకర్ ఓం బిర్లా మరికొందరు ఎంపీలు దయానిధికి హితవు పలికినట్టే పలికి లాగి లంపకాయ కొట్టిన పనిచేసిండ్రు. బుధవారం ప్రశ్నోత్తరాల సమయం ముగిసిన తర్వాత పార్లమెంటు చర్చలకు వాస్తవిక సమయంలోనే భారతీయ భాషల్లో అనువాదం అందజేస్తున్న సౌకర్యం మరికొన్ని భాషలకు విస్తరింపజేశామంటూ లోక్సభ స్పీకర్ ఓం బిర్లా వెల్లడించారు. కొత్తగా సౌకర్యం కల్పించిన భాషల్లో సంస్కృతం కూడా ఉంది. దాంతో భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను అడుగడుగునా ద్వేషించే dmk సభ్యులు తమ నిరసన వ్యక్తం చేశారు. ఆ పార్టీ సీనియర్ నాయకుడు దయానిధి మారన్ లేచి తమ నాటకాలు మొదలుపెట్టారు. మీరు భారతదేశపు అధికార భాషల్లో అంటే అఫీషియల్ స్టేట్ లాంగ్వేజెస్ అనుబంధ అనువాదాల సౌకర్యం కలగజేశారు, బాగుంది. కానీ సంస్కృతం ఏ రాష్ట్రంలో అధికార భాష చెప్పగలరా? ఆర్ఎస్ఎస్ భావజాల కోసం ఈ దేశపు ప్రజలు పన్నులు కట్టే సొమ్మును ఎందుకు వృధా చేయాలి? సంస్కృతంలో ఎవరు మాట్లాడరు, అది ఏ రాష్ట్రంలోనూ అధికార భాష కాదు. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం కేవలం డెబ్బై మూడు వేల మంది ప్రజలు మాత్రమే సంస్కృతం మాట్లాడతారు. అలాంటప్పుడు టాక్స్ ట్యాక్స్ పేయర్స్ చెల్లించిన డబ్బును ఎందుకు వృధా చేస్తున్నారు అంటూ సంస్కృత భాషపై తన విద్వేషాన్ని వెలగక్కారు ఈ దయానిధి మారన్. అయ్యా దయానిధి మారన్ గారు, ట్యాక్స్ కట్టిన సొమ్ముని ఈరోజు హజ్ యాత్రల కోసం ఎందుకు ఇవ్వాలా? ట్యాక్స్ కట్టిన సొమ్ముని ఈరోజు పాస్టర్ల కోసం లేకపోతే ఇమాముల కోసం ఎందుకు ఇవ్వాలా? ట్యాక్స్ కట్టిన డబ్బుల్ని ఈరోజు ఎన్నో ఎన్నెన్నో పనికిరాని విషయాల కోసం ఎందుకు కట్టాలా? ఎందుకయ్యా బాబు సంస్కృత భాష మీద అంతా విషయం? అసలు చాలా భాషలకు మూలమే సంస్కృతం అనే విషయం తెలుసా? వేద మంత్రాలు, ఉపనిషత్తులు, పూజలు ఇవన్నీ సంస్కృతంలోనే జరుగుతాయని తెలుసా? అయినా గాడిదకేం తెలుస్తుంది గంధపు చెక్కల వాసన అని మీలాంటోళ్లకు సంస్కృతం యొక్క గొప్పతనం ఏం తెలుస్తుంది? మీలాంటి అజ్ఞానపూరిత మాటలు మాట్లాడే వాళ్ళని ఏం చేయాలి? ఎంత చీకొట్టినా మీలో మార్పు రావట్లేదు అంటే మీకన్నా ఒక్కొక్కసారి ఆ జంతువులే నయమనిపిస్తుంది. చిచి అని రెండుసార్లు అసహించుకుంటే అవి పక్కకి వెళ్ళిపోతాయి. కానీ ఎన్నిసార్లు జనం చీ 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 అన్నా కూడా మీరు విషం కక్కడం మాత్రం మానట్లేదు. అయినా ఎంతకాలంలే మారింది. dmk పార్టీకి చరమగీతం త్వరలోనే ఉంది. ప్రాంతీయ భావం కంటే జాతీయ భావం గొప్పది అనేది ఈరోజు తమిళనాడులో ప్రజలు తెలుసుకుంటున్నారు అంటూ సోషల్ మీడియాలో చాలా వార్తలు వస్తున్నాయి. రాజకీయ విశ్లేషకులు కూడా చెప్తున్నారు. ఇక దీనికి స్పీకర్ ఓం బిర్లా గారు తక్షణమే ఘాటుగా స్పందించారు. గౌరవనీయులైన సభ్యులు ఏ దేశంలో నివసిస్తున్నారు? ఇది భారతదేశం. భారతదేశపు మౌలికమైన ప్రధాన భాష సంస్కృతం. నేడు సంస్కృతం ఒక్కదాన్నే కాదు, మొత్తం ఇరవై రెండు భాషల గురించి చెప్పాను. మీకు సంస్కృతం పైన మాత్రమే అభ్యంతరం దేనికి? పార్లమెంట్లో ఇరవై రెండు గుర్తించబడిన భాషలు ఉన్నాయి. సమాంతర అనువాదం హిందీలోనూ సంస్కృతంలోనూ ఉంటుంది. సంస్కృతాన్ని ఎందుకు అడ్డుకుంటున్నారు? మీకు హిందీ అన్నా సంస్కృతం అన్నా సమస్య అంటూ సూటిగా విమర్శించారు. సంస్కృతం అధికార భాషేనని మారన్కి తెలియదు. సంస్కృతం భారతదేశంలో ఏ రాష్ట్రంలోనూ అధికార భాష కాదు అంటూ దయానిధి మారన్ చేసిన వ్యాఖ్య తప్పు అంటూ వెంటనే నిపుణులు, సోషల్ మీడియా వినియోగదారులు స్పందించారు. ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్ తమ రాష్ట్రాల్లో సంస్కృతాన్ని అధికార భాషగా ప్రకటించాయి. రెండు వేల పదిలో ఉత్తరాఖండ్ సంస్కృతాన్ని రెండవ అధికార భాషగా ప్రకటించిన మొదటి రాష్ట్రంగా నిలిచింది. రెండు వేల పంతొమ్మిదిలో హిమాచల్ ప్రదేశ్ కూడా సంస్కృతాన్ని రెండవ అధికార భాషగా ప్రకటించి అలా చేసిన రెండవ రాష్ట్రంగా నిలిచింది అని సుమంత్ రామన్ అనే వ్యక్తి వివరించారు. మరోవైపు దేశంలో సంస్కృతం మాట్లాడే వారి సంఖ్యను దయానిధి మారన్ తప్పు చెప్పారు. రెండు వేల పదకొండు జనాభా గణాంకాల ప్రకారం భారతదేశంలో సంస్కృతం మాట్లాడే వారి సంఖ్య ఇరవై మూడు లక్షల అరవై వేల ఎనిమిది వందల ఇరవై ఒకటి. అంతే తప్ప దయానిధి మారన్ చెప్పినట్లు డెబ్బై మూడు వేలు కాదు. dmk ద్వంద్వ వైఖరిని బయటపెట్టారు కేంద్ర మంత్రి. ఇక దయానిధి మారన్ వ్యాఖ్యలు అసందర్భమైనవని, ద్వంద్వ వైఖరితో కూడుకున్నవంటూ కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ మండిపడ్డారు. సంస్కృతం మీద దయానిధి మారన్ అవాంఛిత వ్యాఖ్యలు ఏమాత్రం బాగోలేవు. భారతదేశ భాష సాంప్రదాయాల వారసత్వం మీద dmk పార్టీ పాక్షిక ధోరణి, హిపోక్రసీ, దుష్ప్రచారాలను దయానిధి వ్యాఖ్యలు బయటపెట్టాయన్నారు. విభజన రాజకీయాలు చేయడమే దేశ ప్రజల పన్నుల సొమ్మును నిజంగా వృధా చేయడమని ట్వీట్ చేశారు. ఈ సందర్భంగా dmk తన ద్రవిడ భావజాల ప్రచారంలో భాగంగా సుదీర్ఘకాలంగా అనుసరిస్తున్న సంస్కృత వ్యతిరేక హిందీ వ్యతిరేక వైఖరిని మరోసారి చర్చకు తీసుకొచ్చింది. సామాజిక మాధ్యమాలలో ప్రజలు పెద్ద సంఖ్యలో దయానిధి హిందూ వ్యతిరేక వైఖరిని దుయ్యబట్టారు. భారతదేశంలోని అన్ని భాషలకు తల్లి సంస్కృతమేనని గుర్తు చేశారు. అలాగే భారతదేశపు సాంస్కృతిక వారసత్వాన్ని, సనాతన ధర్మాన్ని తుడిచిపెట్టేసేందుకు దయానిధి dmk ప్రయత్నిస్తున్నారంటూ మండిపడ్డారు. తమిళనాడు బీజేపీ ఉపాధ్యక్షుడు నారాయణన్ తిరుపతి దయానిధి మారన్ హిపోక్రసీని బయటపెట్టారు. రెండు వేల పదకొండులో దయానిధి కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు ఏకంగా టెలిఫోన్ ఎక్స్చేంజ్నే కొల్లగొట్టి బిఎస్ఎన్ఎల్ని లూటీ చేసిన సంగతి గుర్తు చేశారు. అప్పట్లో నాలుగు వందల కోట్ల ప్రజాధనాన్ని వృధా చేసిన దయానిధి ఇప్పుడు పార్లమెంట్ ప్రొసీడింగ్స్ అనువాదం విషయంలో ప్రజాధనం వృధా అయిపోతుందంటూ గగ్గోలు పెడుతుండడం ద్వంద్వ వైఖరి అని విరుచుకుపడ్డారు. ఇది ఏమంటారు, దొంగే దొంగ అని అరిసినట్టు సిగ్గు లేకుండా సంస్కృతాన్ని వ్యతిరేకించడమే ద్రవిడ నమూనా అని దుయ్యబట్టారు. భారత్లో సంస్కృతానికి పెరుగుతున్న ప్రాధాన్యత dmk అభ్యంతరాల సంగతి అలా ఉంచితే సంస్కృతానికి ప్రాధాన్యత నానాటికి పెరుగుతుందనే విషయాన్ని గుర్తించాలి. పార్లమెంట్లో సమాంతర వ్యాఖ్యానం చేసే భాషల్లో తాజాగా బోడే, డోగ్రి, మైథిలి, మణిపురి, సంస్కృతం, ఉర్దూ అనే ఆరు భాషల్ని కలిపారు. ఇంగ్లీష్, హిందీలతో పాటు ఇప్పటికే అస్సామీస్, బంగ్లా, గుజరాతీ, కన్నడ, మలయాళం, మరాఠీ, ఒడియా, పంజాబీ, తమిళం, తెలుగు భాషల్లో సమాంతర వ్యాఖ్యానం అందుబాటులో ఉంది. తమిళం, సంస్కృతం సోదర భాషలు. సంస్కృతంలో అనంతమైన విజ్ఞానం ఉంది. అత్యంత విలువైన శాస్త్రీయ మేధోపరమైన జ్ఞాన సంపద సంస్కృతంలో ఉంది. ఆ సంగతులు దయానిధికి తెలియదు. అలాంటి వారిని తమిళనాడు నుంచి ఎంపీలుగా ఎన్నుకోవడం దురదృష్టకరమని తమిళనాడుకు చెందిన సీనియర్ బీజేపీ నాయకుడు ప్రొఫెసర్ కనగ సభాపతి వ్యాఖ్యానించారు. సంస్కృతం తెలుసుకోకుండా తమిళ చరిత్రను తెలుసుకోలేము. తమిళ చరిత్ర సంస్కృతంలో ఉన్న శిలాశాసనాల్లో నమోదై ఉంది. ఒక తమిళనాడులోనే సంస్కృత భాషల్లో నాలుగు వేలకు పైగా శిలాశాసనాలు, రాగి శాసనాలు ఉన్నాయని టిఎస్ కృష్ణన్ తమిళనాడు సంబంధించిన నేత ట్వీట్ చేశారు. కేరళ త్రిశూల్లోని Academy of Sharia and Advanced Studies సంస్థ విద్యార్థులు అరబిక్తో పాటు సంస్కృతం కూడా అభ్యసిస్తారు. భగవద్గీత, మహాభారతంలోని శ్లోకాల వల్లే వల్లే వేస్తారు అని యతిరాజన్ శ్రీనివాసన్ గుర్తు చేశారు. సంస్కృతం అన్ని భాషలకు తల్లి. కర్ణాటక బీజాపూర్లోని ఒక వస్త్ర దుకాణంలో అందరూ సంస్కృతంలో సంభాషిస్తారు అని మరో నెటిజన్ తెలియజేశారు. తమిళంలోని పంచ మహాకావ్యాల్లో ఒకటైన శిలప్పాదికరకు వ్యాఖ్యానం రాసిన అడియ నల్లన్ అనే భాషావేత్త దయానిధి మారన్కి తగిన జవాబిచ్చారు. సంస్కృతాన్ని వ్యవహారిక భాషగా వాడేవారిని శిలాపధికారం ద్వారా తెలుస్తోంది. ఆ భాషలో సరిగ్గా మాట్లాడలేని వారిని చూసి జనాలు నవ్వుకునేవారు. అయినా అటువంటి వారు తమకు భాష రాదని ఒప్పుకునేవారు కాదు. తమకు వచ్చిన దాంట్లోనే సంస్కృతం మాట్లాడేవారని చెప్పుకొచ్చారు. తమిళనాడుకు చెందిన సంస్కృతం వచ్చిన పాత్రికేయులు సెక్కొట్సి శ్రీరామ్, అత్తంతి కృష్ణన్ ఇలా చెప్పారు. ఇతిహాసాలు, ఉపనిషత్తులు, నాలుగు వేదాలు, పురాణాలు, రామాయణ మహాభారతాల వంటి గొప్ప రచనలన్నీ సంస్కృతంలోనే ఉన్నాయని దయానిధికి అది తెలియదన్నారు. అది దేవభాష లిపి, దేవనాగరి లిపి, హిందీ భాషకు కూడా అదే లిపి. తమిళం, సంస్కృతం అత్యంత ప్రాచీన భాషలు. దూరదర్శన్, ఆకాశవాణిలో ప్రతిరోజు ఉదయం సంస్కృతంలో వార్తలు ప్రసారం అవుతాయి. సంస్కృతంలో సుధర్మ అనే దినపత్రిక వస్తుంది. ఆ పత్రిక రెండు వేల తొమ్మిదిలో ఈ పేపర్ కూడా ప్రారంభించింది. కర్ణాటకలోని మట్టూర్ గ్రామంలో నిత్య వ్యవహారంలో మాట్లాడే భాష సంస్కృతం. భారతదేశంలో పూర్తిగా సంస్కృతంలోనే మాట్లాడే కొన్ని గ్రామాల్లో అదొకటి అని వివరించారు. ఇదే విధి లేకుండా ఆయన ఎంపీ అవ్వడం మన దురదృష్టకరం. ఏదేమైనా ఈ దేశ సంస్కృతి, సాంప్రదాయాలు, సంస్కృతాన్ని ఎవ్వరు కూడా అరచేయిని అడ్డం పెట్టి ఆపలేరు. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్కి మీ అందరి చేయూత చాలా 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 అవసరం. నిజం చెప్పాలంటే ఈ మంత్ ఇంకా ఒకళ్ళిద్దరికి శాలరీస్ కూడా ఇవ్వలేదు, ఆ సిచ్యువేషన్లో ఉంది ప్రస్తుతం ఛానల్. మీ అందరు సహకరిస్తే మాత్రం ఇంకా ముందుకు వెళ్ళ వెళ్ళగలుగుతాను, సహకరిస్తారు అని ఆశిస్తున్నాను. ప్లీజ్ ఆర్థికంగా కొంతకాలం మాకు చేయూతగా ఉండండి. ఆ తర్వాత ఎలాగైనా బ్రేక్ ఈవెన్కి చేరుకోవడానికి ప్రయత్నాలు అయితే మేము చేస్తున్నాం. ఆ ప్రయత్నాలతో ముందుకు వెళ్తే ఖచ్చితంగా ఇలా సహాయం చేయండి అని అడగకుండానే ఛానల్ని నడపాలి అని కోరుకుంటున్నాను. ఆ స్థితికి వచ్చే వరకు మాత్రం మీ అందరి చేయూత చాలా అవసరం. చేయూతను అందించాలి అనుకునేవారు స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చామండి. అలాగే సబ్స్క్రిప్షన్ పక్కన జాయిన్ అనే బటన్ కూడా ఉంది. ఆ క్లిక్ చేస్తే వన్ టు ఫైవ్ లెవెల్స్ వస్తాయి. ఏదో ఒక లెవెల్లో చేయొచ్చు, లేదా అకౌంట్ డీటెయిల్స్ ద్వారా, ఫోన్పే ద్వారా, గూగుల్ పే ద్వారా కూడా మాకు సహాయాన్ని అందించవచ్చు. సహాయం చేస్తారని ఆశి ఆశిస్తున్నాం. అండ్ వ్యాపార ప్రకటనల కోసం చాలామంది వ్యాపారస్తులు మా ఛానల్ చూస్తున్నారని మాకు తెలుస్తోంది. ఎందుకంటే మాకు ఫార్టీ ఎయిట్ అవర్స్కి వ్యూవర్షిప్ ఎంత ఉంటుందో తెలుస్తుంది కాబట్టి ప్లీజ్ మీ ఖచ్చితంగా మీరు మాకు వ్యాపార ప్రకటన ఎంతవరకు అయితే ఇస్తారో దానివల్ల ఖచ్చితంగా మీకు అంత మార్కెట్ జరుగుతుంది అనుకుంటున్నాం. దయచేసి వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.